Welcome to JKJ news.
హనుమకొండ జిల్లా పరకాల పోలీస్ స్టేషన్ పరిధిలో డీసీపీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం. సంవత్సరం క్రితం జరిగిన హత్య మిస్టరీని ఛేదించి ఇంటి రాజిరెడ్డి నిందితుని అరెస్టు చేసి రిమాండ్ చేసిన పరకాల పోలీసులు. శాయంపేట మండలం ఆరేపల్లి గ్రామానికి చెందిన వాడికాల బొందమ్మ అనే వృద్ధురాలకు సంబంధించిన 10 గుంటల స్థలం తన కూతుర్లకి మరియు కొడుకు పంపకం విషయంలో పెద్ద మనిషిగా వ్యవహరించి కూతుర్లకి చెందకుండా చేసిన రాజిరెడ్డిని దూషించిన వృద్ధురాలు. ఆ సమయంలో వృద్ధురాల్ని రాజిరెడ్డి బలంగా కొట్టడంతో మృతి చెందింది. తర్వాత రాజిరెడ్డి రెండు బంగారు గాజులు మరియు బంగారు గొలుసు కమ్మలు తీసుకొని తన వద్ద ఉన్న కారులో తీసుకొని వేములవాడ పోయి తిరిగి వచ్చే క్రమంలో ధర్మారం గ్రామం శివారులో కెనాల్ కాలువ పక్కన పడేశాడు. తర్వాత పెద్ద బండరాయితో మోది ముఖం గుర్తుపట్టకుండా చేశాడు. బంగారు ఆభరణాల్ని కరిగించి మరో 2 గ్రాములు కలుపుకొని ఉంగరాలు చేయించారు. కేసును ఛేదించిన శాయంపేట సిఐ రంజిత్రావు, పరకాల సిఐ క్రాంతికుమార్, ఎస్ఐలు శాయంపేట ఎస్ఐ పరమేశ్వర్, దామోదర్ ఎస్ఐ కొంక అశోక్లను డీసీపీ రవీందర్, ఏసీపీ సతీష్ బాబు శాలువ మరియు రివార్డులతో సత్కరించారు.
దాదాపు 2 మంత్స్ నుంచి కష్టపడుతున్నారు వీళ్ళు.
లేదు, 1.5 ఇయర్స్ కష్టపడతాను.
నేను వచ్చినప్పటి నుంచి చెప్తున్నాను.
ఈ ఏసీపీ గారు 1.5 ఇయర్స్ చేస్తాం, కొంచెం టైం పడుతుంది.
అంటే డీలే బాగా చేసి దగ్గరకు ఉండండి, మీరు కూడా ఉండండి, అందరు ఉండండి.
అందరూ
కాకపోతే ఎక్కువ ఇనిషియేషన్ తీసుకొని దీన్ని కష్టపడ్డటువంటి రంజిత్ శాయంపేట సిఐ గారికి, వాళ్ళ ఎస్ఐ ఇద్దరికి, ప్లస్ మా క్రాంతి సిఐ గారికి మేము క్యాష్ రివార్డు ప్లస్ సన్మానం చేస్తాము. ఆ ఫొటోస్ కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఇంత కష్టపడి చేసిన కాబట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి మనము. మీరు కూడా.
అగ్రికల్చర్ చాలా వెల్ సెటిల్ అయినాయి. దాదాపు 14-15 ఎకరాలు ఆసామే. అన్ని విధాలుగా చాలా. వాళ్ళ పిల్లలు కూడా, ఒక పాప వచ్చి కజకిస్తానా, కజకిస్తాన్లో ఎంబీబీఎస్ చేస్తుంది. ఇంకో పాప కూడా వెల్ సెటిల్, మంచి మంచి మ్యారేజ్ చేసిండు. ఆయన ఆర్థిక పరిస్థితి అలాంటిది. అయినా అది కూడా ఆ ముసలామెను ఓర్వలేక ఏదైనా చంపడం జరిగింది. అది బాధాకరం. Thank you అండి. 6/2023 ఆ రోజు మన పరకాల 26/6/2023, దాదాపు 1.5 year, 1 year 8 months back మన పరకాల విలేజ్ దగ్గర, ధర్మారం విలేజ్ దగ్గర ఒక unknown dead body, women dead body మనకు జరిగి ఉన్నట్టు తెలిసినప్పుడు దాని బేస్ మీద అది ఆమెను ఎవరో చంపారు అనేది అప్పుడు మనకున్న సమాచారం. దాని బేస్ ఆ సమాచారం మీద అప్పుడున్న ఇన్స్పెక్టర్ గారు అది డెడ్ బాడీ ఎవరిదో గుర్తించి వాళ్ళ సంబంధిత నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు కట్టడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా అప్పుడు కొంత ఇన్వెస్టిగేషన్ చేశారు. చేసిన తర్వాత క్లూస్ వచ్చాయి కానీ అది ఆగిపోయింది, ఆడికి రావడం ఆగిపోయినాయి. తర్వాత ఇది రెగ్యులర్గా మా సిపి సారు దీన్ని పర్సూ చేయడము, మా ఆధ్వర్యంలో, మా ఏసీపీ గారి ఆధ్వర్యంలో దీన్ని రెగ్యులర్గా మానిటర్ చేయడం జరిగింది.
అందులో భాగంగా ఈ కేసును పరకాల ఇన్స్పెక్టర్ గారికి, శాయంపేట ఇన్స్పెక్టర్ గారికి ఇద్దరికి కూడా హ్యాండ్ ఓవర్ జరిగింది. దీంతో కొంచెం శాయంపేట ఇన్స్పెక్టర్ గారిని ఎక్కువగా చూసుకోవడం చెప్పని చెప్పినప్పుడు ఆయన పాత ఇన్వెస్టిగేషన్ అంతా రివ్యూ చేసుకొని దాంట్లో ఉన్న క్లూస్ తీయడం జరిగింది. తీసి దానిలో భాగంగా అప్పుడు ఎవరు ఈ మర్డర్ చేశారని దాని మీద మేము చేసినప్పుడు మాకు అప్పుడు దొరికిన క్లూస్ ప్రకారం అప్పుడు దాని టెక్నికల్ అనాలిసిస్ చేసినప్పుడు అందులో ఈ రాజిరెడ్డి అనే వ్యక్తి దీన్ని మర్డర్ చేశాడన్నట్టుగా చేసింది. ఇతను కూడా శాయంపేట విలేజే, శాయంపేట మండలం శాయంపేట విలేజే. ఎవరైతే చంపిన ఆమె దగ్గర ఇల్లు కూడా దగ్గర, ఆమె కూడా ఈమె తెలిసిన వ్యక్తే. ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది మనము అతను ఇంటరాక్షన్ చేసినప్పుడు ఏం చెప్తున్నా అంటే, ఆమెకు సంబంధించిన ఒక 10 గుంటల భూమి వాళ్ళ ఆడపిల్లలకి ఇచ్చే దాంట్లో ఈయన ఈ పెద్ద మనిషి కొంచెం పంచాయతీ చేసే పద్ధతి ఉన్న వ్యక్తి. ఊళ్ళలో కూడా పంచాయతీ చేస్తాడు. మంచి ఆసామే, 14-15 ఎకరాల ఆసాం ఉంది. ఫైనాన్షియల్ కూడా వెల్ సెటిల్డ్. అక్కడంతా కూడా డామినేషన్, ఎవరు కూడా ఈయన తిరిగి చెప్పే పరిస్థితి లేదు. చెప్తే కూడా ఆయన కాంప్లికేట్ చేసే మనస్తత్వం అనేసరికి పబ్లిక్ కూడా అక్కడ ప్రజలు కూడా ఇతను చూస్తే భయపడే పరిస్థితి ఉందా. ఈయన ఏం చేశాడంటే ఆ 10 గుంటలు నీ కొడుకు ఇయ్యొద్దు, నువ్వు బిడ్డలకి ఇయ్యొద్దు, కొడుకు ఇయ్యాలని చెప్పి పంచాయతీ చేసినప్పుడు ఆ పెద్ద మనిషి ముసలామె కొంచెం నోరు పారేసుకుని, ఆమె పేరు బొందమ్మ, వాడికాల బొందమ్మ ఆమె పేరు. దాదాపు 70 ఇయర్స్ ఓల్డ్ ఉండేది ఆమె. ఆమె నోరు పారేసుకునే తత్వం, పెద్ద మనిషి, పెద్ద పెద్ద ఓల్డ్ మనిషి. ఆమె నోరు పారేసుకునే టైంలో ఇతన్ని కొంచెము ఇష్టమని తిట్టడం జరిగింది. తిడితే ఆమె లోపలికి పిలిచి ఈయన ఏం చేశాడంటే ఈ మాటలన్నీ కూడా మనసులో పెట్టుకొని ఒకరోజు ఆమెకు ఆధార్ కార్డు తీసుకురా, నీకు పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి ఒక ఆశ చూపించింది. చూపించిన తర్వాత ఆమె ముసలామె టెంప్ట్ అయింది. సరే పెద్ద వీడు చేతలు కావచ్చు అనే ఊళ్ళో పెద్దరికం చేస్తాడు, పంచాయతీ చేస్తాడు అనే కాన్సెప్ట్ తోటి తర్వాత ఆధార్ కార్డు తీసుకొని లోపల పిలిచి ఆమె కొంచెం కూతలు అంటే వల్గర్ లాగా మాట్లాడినా రెండు గట్టిగా పీకిన తర్వాత ఆమె కింద పడ్డది. కింద పడగానే గొంతు పిసికి ఆమెను చంపేసాడు. చంపేసిన తర్వాత ఈయనకు ఒక ఆల్టో కారు ఉంది. దీన్ని ఏం చేసినట్టే డెడ్ బాడీ తీసుకొని ఆ ఆల్టో కార్లో ఆమెను వేసుకొని ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఆయన వేములవాడ పోయిండు. వేములవాడ పోయి వేములవాడలో ఉండి సాయంత్రం మళ్ళీ అక్కడ పత్తి గింజలు కొనుక్కొని మళ్ళీ సాయంత్రం రిటర్న్ వచ్చిండు ఆయన. అంటే ఎవరికి అనుమానం రాకుండా ఉండడం కోసము అక్కడ పత్తి గింజలు కొనుక్కొని సాయంత్రం రిటర్న్ వచ్చిండు. రిటర్న్ వచ్చిన తర్వాత ఈ డెడ్ బాడీ ఎక్కడ పడేయాలన్న దాని మీద ఆయన కొంత మీమాంస ఉండి ఈయన ఇంతకుముందు నేటి వచ్చి ధర్మారం విలేజ్, పరకాల మండలం ధర్మారం విలేజ్ కాబట్టి అక్కడ డెడ్ బాడీని అన్నోన్ ప్లేస్లలో అక్కడ నిర్మానుష్య ప్రాంతం చూసి గుట్టలల్లా పడేయడం జరిగింది. పడేసిన తర్వాత ఆయన ఆడవారు బాగానే ఉంది. మళ్ళీ ఏం చేస్తా అంటే ఆ ముసలాడిని ఎవరైనా గుర్తుపడతారనే కాన్సెప్ట్ తోటి ఆమె దగ్గర ఆధార్ కార్డు ఉంది. మళ్ళీ తెల్లారి కూడా 4, 5ంటికి ఆ ప్రాంతంలో తెల్లారుజామున 5ంటి ఆ ప్రాంతంలో ఆధార్ కార్డు తీసుకురావడానికి పోయిండు. ఇంకోటి ఏం చేశా అంటే ఆ డెడ్ బాడీ ఊరు ఎవరైనా చంపేసినట్టు ఉండాలని చెప్పి ఏం చేసినంటే ఈ గొంతు మీద చంపిన తర్వాత ఆమె పడేసిన కాడ ఓ బండరాయితో కూడా గట్టి కొట్టిండు. దాని మీద ఇంజురీస్ కూడా మనకు రావడం జరిగింది. అప్పుడు మనకు అనిపించింది బ్లడ్ రాలేడా, ఇంజురీస్ వచ్చినాయి అంటే చనిపోయిన తర్వాత కొట్టింది కాబట్టి అది అక్కడ ఎస్టాబ్లిష్ అయింది. ఈయన చేసిన పని అది. దాని తర్వాత ఏం చేసిందంటే ఆధార్ కార్డు తీసుకొని వచ్చిన తర్వాత
దొంగతనం
పబ్లిక్లో ఏంటంటే ఆమె దగ్గర బంగారు గొలుసు కానీ, ఆమె చెవుల కమ్మలు కానీ, ఆమె అన్ని కూడా ఈయన తీసుకోవడం జరిగింది. ఆ గాజులు కూడా తీసుకొని ఆ ఐటమ్స్ తీసుకొని అంటే ఒక డైవర్షన్, ఎవరో వస్తువుల కోసం ఆమె చంపారు అనేది క్రియేట్ చేయడం కోసం ఈయన చేశాడు. ఈయన చేసిన తర్వాత ఆ డెడ్ బాడీ వదిలేసిన తర్వాత ఈయన ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడున్న ఇన్స్పెక్టర్లు ఆఫీసర్ కూడా పిలిచారు. పిలిచినప్పుడు కూడా ఈయన ఉల్టా మాట్లాడడం, ఏమున్నాయి మీ దగ్గర అని చెప్పి కూడా అప్పుడు ఆఫీసర్ కూడా తిరగబడేసరికి ఆఫీసర్లు కొంత డైలమాల పడిపోయి దాని ఇన్వెస్టిగేషన్ పెండింగ్ పెట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ తర్వాత మాకు వచ్చే టెక్నికల్ డెవలప్మెంట్ కానీ అడ్వాన్స్ టెక్నాలజీ ద్వారా కానీ ఆ క్లూస్ తీసుకొని అది ఎస్టాబ్లిష్ చేసి నాకు చూపించినప్పుడు ఎస్ నేనే చేసిన చెప్పి కూడా ఆయన ఒప్పుకోవడం జరిగింది. దాని బేస్ మీద ఈయనను ఈరోజు రిమాండ్ చూపిస్తున్నాం. అంటే ఏ అతను చెప్పేది ఏంటంటే అన్ని విధాలు కూడా ఇన్ఫ్లుయెన్స్ వాడిండు మా మీద. పోలీసులో ఎన్ని విధాలుగా వాడచ్చు అన్ని విధాలు కూడా వాడిండు. ఆయన చెప్పేది ఏంటంటే నేను దొరకననే కాన్సెప్ట్ ఉన్నాయి. ఆయన దాదాపు 1.5 ఇయర్స్ నన్ను ఎవరు పట్టుకోవట్లేరు, నేను దొరకననే కాన్సెప్ట్ ఉన్నాడు. లక్కీలా మా టీం, మా ఇన్స్పెక్టరు షాంపేట కానీ, పరకాల కానీ, మా ఏసీబీ గారు కానీ, మా సిపి గారు ఇచ్చిన సపోర్ట్తో కానీ అందరం కలిసి పనిచేయడం వల్ల ఎదుటి మా ఇళ్ళ ఎస్ఐలు కూడా, మా షాంపేట ఎస్ఐ, దామర్ ఎస్ఐ గారు వాళ్ళంతా కూడా చాలా కానిస్టేబుల్ కూడా చాలా వర్కౌట్ చేశారు.
team constables
ఎక్కడ కూడా మిస్ కాలేలే. ప్రతి క్లూస్ వాళ్ళు ప్రాపర్గా మాకు చెప్పడం జరిగింది. అప్పుడు వదిలిపెట్టిన దాన్ని కూడా ఏదైనా మిస్ అయినా కూడా వాళ్ళు చెప్పి ఈరోజు అందులో కూడా కంబైన్డ్గా వర్క్ కూడా చేశాము.
IT
ఇందులో technical సంబంధించి కూడా మాకు పూర్తిగా అంటే అడ్వాన్స్ టెక్నాలజీ ఇందులో వాడడం జరిగింది.
IT code Salman
అంటే పోలీసులు ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ ఇందులో వాడడం జరిగింది. దీనికి సంబంధించి ఈయన ఏం చేశాడంటే మళ్ళా ఆమె చనిపోయిన తర్వాత ఆ వస్తువులు ఉన్నాయి కదా, వాటిని కరిగించిండు. ఎవరి దగ్గర అదే ఊర్లో వంగల్ రమేష్ అనే ఎవరైతే గోల్డ్ స్మిత్ ఉన్నాడో ఆయన దగ్గర వాటిని కరిగించి వాటిని 2 ఉంగరాలు, 2 కడియాలు చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత అవి తీసుకెళ్ళి మళ్ళీ ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టుకొని కూడా ఆ డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇది హిస్టరీ. అంటే ఈయన ఎంత క్రిమినల్గా ఇంత ఇంటెన్షనల్గా చేసిన అనేది కనపడుతుంది. అంతేకాకుండా దీన్ని దొరకను అనే కాన్సెప్ట్, ఎవరైనా మాట్లాడితే తిరగబడి సమాధానం చెప్పడం, ఆఫీసర్ల మీద తప్పుడు పిటిషన్ వేయడము, ఈ నేచర్ ఎక్కువ ఉంది నాకు. ఎక్కువ మా ఆఫీసర్ మాట్లాడితే పోయి పైన కంప్లైంట్ ఇవ్వడం, తెలిసిన వాళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేయించడం, ఈ పద్ధతి నా దగ్గర ఎక్కువ ఉంది. ఇది చాలా అంటే మాకున్న ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడున్న టెక్నాలజీలో అడ్వాన్స్ టెక్నాలజీ పట్ల దొరికింది కానీ లేకపోతే ఇతను చాలా ఇంతకుముందు కూడా ఈయనకి చాలా హిస్టరీ ఉంది. దొంగతనాలు చేసి ధర్మాన విలేజ్ నుంచి తను ఎలగొట్టదు వచ్చి షాంపేట బతుకుతుండేది. అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి ఈరోజు పట్టుకున్న మా టీం అంతా కూడా చాలా గ్రేటు. దీనికి సంబంధించి ఇందులో 2 గోల్డ్ రింగ్స్, ఒకటి ముత్తూట్ ఫైనాన్స్ రిసిప్ట్, ఒకటి ఆటో కారు, నేను ఒక గోల్డ్ రిసిప్ట్ అంటే ఎవరైతే కుదబెట్టిన సంబంధించిందో దానికి సంబంధించింది, ఒక మొబైల్ కూడా సీజ్ చేయడం జరిగింది.
challenging తీసుకోబోతున్నారు.
దీంట్లో సహకరించిన మా అందరికీ కూడా, మా దీన్ని డిలీట్ చేయడంలో సహకరించిన మా పోలీస్ ఆఫీసర్లు కూడా thank you అండి.
రివార్డ్స్.